హాయ్ అండి, నమస్తే. Welcome to shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ స్టార్టర్ని ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ పకోడీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో. జనరల్గా ఇది చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది, ఎవరైనా చేయొచ్చు, పిల్లలు కూడా ప్రిపేర్ చేసుకునేటంత ఈజీ మెథడ్లో ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మనకు టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. టైంపాస్కి ఇలా ప్రిపేర్ చేసుకుని కూడా తినచ్చు, అంత సూపర్గా ఉంటుంది. చాలా తక్కువ టైంలో అవుతుంది, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చేసేద్దాం. దానికోసం మీకు కావాల్సినంత మటన్ తీసుకోండి. నేనైతే ఒక పావు కేజీ వరకు తీసుకుంటున్నా. నీట్గా కడిగిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి, కొంచెం వాటర్ని వేసేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన దాన్ని ఇంకొక బౌల్లోకి వేసుకొని దాంట్లోకి సగం చెంచా కారం, సగం చెంచా సాల్ట్, అలాగే ధనియాల పొడి కూడా ఒక సగం చెంచా వేసుకోండి. జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, శనగపిండి ఒక 2 చెంచాల శనగపిండి వేసుకోండి. అలాగే దీంట్లోకి కార్న్ఫ్లోర్ కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోండి. 2 చెంచాల పెరుగు, కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండిని కూడా వేసుకోవచ్చు. పెరుగు వేసిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా చీలికల్లాగా చేసేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మసాలాలని ముక్కలకు పట్టేటట్టు ఇలా కలిపేసుకోండి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకుండా చూసుకోండి. కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. మనం నాన్ వెజ్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ మరీ ఎక్కువగా వేయకండి, వేరే కర్రీస్కి యూస్ కాకుండా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసి అందులో పట్టినన్ని చూసుకుంటూ వేసుకోండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని పైనకి మనకి కొంచెం కలర్ వచ్చేంత వరకు, అలాగే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచుకోండి. మరీ ఎక్కువ కాకుండా పైన మాత్రం పైన లేయర్ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, మనకు చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంది కదా. మటన్ అయినా చికెన్ అయినా పిల్లలు ఇలా స్టార్టర్స్ లాగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు కదా. రెండు వైపులా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. Simple and tasty mutton pakoda ready అయిపోయిందండి. చూసారు కదా, పిల్లలు కూడా చేసేటంత ఈజీగా ఉంది కదా. Spicy spicy mutton pakodi ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సాయంత్రం టైంలో ఇలా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మనకు టైం పాస్ లాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. Thank you for watching.